మాద్రినండి, welcome to crazy recipes. అస్సలైన హోటల్ స్టైల్ MLA pesarattu అండి. అది కూడా ఉప్మా వేసి తయారు చేసి చూపిస్తాను. అసలుకి ఎంత టేస్టీగా ఉంటుందంటే ఒక్క pesarattu తిన్నా చాలు కడుపు తృప్తిగా ఉంటుంది. అసలు ఇలానే తినాలేమో pesarattu అన్నంత బాగుంటుందండి. ఎవరైనా pesarattu పోసుకుంటారు, కానీ నేను చెప్పిన కొలతలతోటి పిండి తయారు చేసి మీరు గనక pesarattu చేస్తే లొట్టలేసుకుంటూ తింటారండి. ఇంకెందుకు లేటు, ముందుగా పెసరట్టుకు కావలసిన పిండిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా వెడల్పాటి బౌల్ని తీసుకోండి. దీంట్లోకి ఏదైనా కప్పుతో తీసుకోండి. ఒక కప్పు పెసలని యాడ్ చేసుకోండి. అదే కప్పుతోటి పావు కప్పు బియ్యాన్ని కూడా వేసుకోవాలి. రేషన్ బియ్యం అయితే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఒక 2 స్పూన్ల శనగపప్పుని కూడా వేయండి. శనగపప్పు వేయటం వల్ల రుచి చాలా బాగుంటుంది, ఎర్రగా వస్తుంది dosa. అలాగే ఒక అర స్పూను మెంతుల్ని కూడా వేసుకోండి. వీటన్నిటినీ కూడా 1కి 2 సార్లు శుభ్రంగా కడుక్కోండి. ఆ నీళ్ళని తీసేసి మళ్ళీ నీళ్ళని యాడ్ చేసుకొని కనీసం ఒక 3 నుంచి 4 గంటల పాటు ఈ పప్పులన్నీ కూడా బాగా నానేలాగా చూసుకోవాలి. ఎప్పుడైనా కానీ pesarattu పిండి నానిన తర్వాత వేసుకుంటేనే టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది. అలాగే పెసరట్టుకి ఎప్పుడూ కూడా పిండి పులవకూడదు. ఈ పాయింట్ని మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. 4 గంటల తర్వాత చూడండి, చక్కగా మనకు అన్నీ కూడా నానిపోయినాయి కదా. ఇప్పుడు ఎక్కువగా ఉన్న నీళ్లు మొత్తాన్ని కూడా తీసేసి మిక్సీలోకి పప్పుని యాడ్ చేసుకుందాము. చూడండి, ఇలాగా మొత్తం పప్పుని కూడా మిక్సీలోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ నీళ్లు కాకుండా కొంచెం నీళ్ళని మాత్రమే యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి. పిండి కన్సిస్టెన్సీ చూడండి, ఇలాగ మనకు కొంచెం గట్టిగానే ఉండాలి. ఇప్పుడు ఈ పిండిలోకి ఇక్కడ నేను సరిపడినంత 1.5 స్పూను ఉప్పుని, అలాగే సరిపడినన్ని నీళ్ళను కూడా యాడ్ చేస్తున్నాను. మరీ దోశల పిండికి ఉన్నంత పల్చగా కాకుండా ఈ పిండి కొంచెం తిక్కుగా ఉండాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ పెసరట్టులోకి సూపర్ టేస్టీగా ఉండే ఉప్మాని తయారు చేసుకుందాం. ఉప్మా బొంబాయి రవ్వతోటి తయారు చేసుకుందామండి. వెడల్పాటి బాండీని పెట్టుకోండి. బాండీలోకి ఒక 2 స్పూన్ల నూనెని వేడిగా అయ్యేలాగా చూడండి. ఈ వేడి నూనెలోకి మనం ఒక స్పూను తాలింపు దినుసులు, అలాగే సన్నగా తరిగిన ఒక 2 పచ్చిమిరపకాయలని కూడా యాడ్ చేసుకుందాం. ఇవన్నీ కూడా దూరగా వేగేలాగా వేయించుకుందాం. ఎప్పుడైనా కానీ దోశలోకి ఉప్మా తయారు చేసుకుంటే కొంచెం పల్చగానే ఉండాలండి. అందుకని ఒక కప్పు రవ్వకి 4 కప్పుల నీళ్ళని యాడ్ చేసుకుందాం. ఏదైతే కప్పుతోటి మీరు రవ్వని తీసుకుంటారో అదే కప్పుతోటి 4 కప్పుల వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలాగా నీళ్ళని వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఒక అర స్పూను దాకా కళ్ళుప్పుని వేసుకుందాము. ఒక్కసారి ఇలాగ మొత్తం కూడా మరిగేలాగా చూద్దాము. ఇలా మరిగిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే నీళ్లు పోసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకొని ఒకవైపు గెరిటతో తిప్పుతూ ఇంకొక వైపు రవ్వ పోస్తూ తిప్పుతూ ఉండాలి. మనం అలా తిప్పుతూ ఉండంగానే రవ్వ అంతా కూడా దగ్గర పడిపోతుందండి. చూడండి, చక్కగా మనకి ఉప్మా అంతా కూడా ఇలాగా జారుడుగానే ప్రిపేర్ అవ్వాలి. అలాగే ఎక్కడా కూడా ఉండలనేవి లేకుండా చూసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇదా మూత పెట్టి ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ మనం తయారు చేసుకున్న దోశల పిండి ఉంది కదా, స్టవ్ మీద పెనాన్ని పెట్టుకొని పెనమంతా కూడా బాగా వేడిగా అయ్యేలాగా చూసుకోవాలి. వేడిగా అయిన తర్వాత ముందుగా మనం తీసుకున్న ఈ పిండిని ఎంతైతే పల్చగా వీలవుతుందో గెరిటతోటి అంత పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. మీకు పెద్ద dosa కావాలంటే పెద్ద dosa వేసుకోండి, లేదా ఇలాగా మీడియం సైజ్ dosa కావాలంటే మీడియం సైజ్ dosa వేసుకోండి. dosa వేసిన తర్వాత సన్నగా తరిగిన అల్లం ముక్కల్ని కూడా యాడ్ చేసుకోండి. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయల్ని కూడా వేయండి. అలాగే ఇప్పుడు దీని మీదకి ముందుగా మనం తయారు చేసుకున్న ఉప్మా ఉంది కదండి, ఆ ఉప్మాని ఒక గెరిటెడు తీసుకొని ఈ dosa మీద పెట్టి పల్చగా dosa మొత్తానికి కూడా బాగా స్ప్రెడ్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలాగా అట్లకాడికి కొంచెం నూనెను రాయండి. నూనెను రాసి ఉప్మాని స్ప్రెడ్ చేయండి. అప్పుడు మీకు అట్లకాడికి ఉప్మా అనేది అతుక్కోకుండా చాలా ఈజీగా వస్తుంది. ఈ dosa ఇంకా రుచిగా ఉండటానికి ఇక్కడ నేనేం చేశానంటే ముందుగానే కొన్ని జీడిపప్పుల్ని వేయించి పెట్టుకున్నానండి. ఆ వేయించిన జీడిపప్పుల్ని ఈ ఉప్మా మీద యాడ్ చేస్తున్నాను. చాలామంది అనుకోవచ్చు ఉప్మాలోనే కలిపేయచ్చు కదా జీడిపప్పుల్ని అని. అప్పుడు మనకి జీడిపప్పులు తగలవండి, అక్కడక్కడా తగులుతూ ఉంటాయి. ఇలా అయితే dosa మీద చక్కగా కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ dosa మొత్తానికి 1.5 స్పూన్ దాకా నూనెని యాడ్ చేయండి. కొంచెం నూనె ఎక్కువ వేసి కాల్చుకుంటేనే మనకి ఈ dosa అనేది బాగా టేస్టీగా ఉంటుంది. వీలైతే ఈ దోశల్ని పప్పు నూనెతోటి కాల్చుకోండి, ఇంకా టేస్టీగా ఉంటుంది. అదేనండి వేరుశనగ నూనెతోటి. ఇలాగా దోశని మధ్యలోకి మడిచి మనం చక్కగా సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవటమే. ఇదే విధంగా ఎన్నైతే కావాలో దోశల్ని అన్నిటినీ కూడా వేసేసుకుందాము. నేను చెప్పిన కొలతలతోటి ఒక్కసారి ట్రై చేసి చూడండి. పిల్లలకి చాలా హెల్దీ అండి. మీకు నూనె అంత వేసుకోవటం ఇష్టం లేకపోతే కొంచెం తగ్గించైనా వేసుకోవచ్చు. ఇంకొకటి నెయ్యితో అయినా ఈ దోశల్ని చేసుకోవచ్చు. ప్రతి dosa కూడా సూపర్ క్రిస్పీగా వస్తుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. నా వీడియో మీకు నచ్చిందా అండి? అయితే ఒక చిన్న లైక్ చేయటం, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం, ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం క్రేజీ రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలకి మర్చిపోవద్దు. Thank you for watching my videos. Bye bye.